హలో అండి, ఎన్నో రోజుల కష్టాల తర్వాత తయారైన చీరలండి ఇవి. వీటిని నేయడానికి మా చేనేత కార్మికులం నిరంతరం కష్టపడుతూనే ఉంటాము. మా కష్టానికి ప్రతిఫలమే ఈ అందమైన చీరలండి. ఒక్కొక్క చీర నేయడానికి చాలా సమయమే పడుతుంది. ఎంతో ఓర్పు సహనం ఉంటే తప్ప ఈ చీరలు తయారవ్వవు. మధ్య మధ్యలో చాలా సమస్యలు ఎదురవుతుంటాయి. అన్ని సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటామండి. సాధ్యమైనంత వరకు వీడియోలో చూపించడానికే ట్రై చేస్తున్నాను. ఇంతకీ మనం పెడుతున్న మగ్గం వీడియోస్ కానీ చీరల వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నాయా? మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ చీరలో మీకు ఏదైనా చీర కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్ వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ చేయండి. వీటి ప్రైజు కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ మీకోసం అని చెప్పేసి చాలా రంగులతో చీరలు నేర్పించామన్నమాట. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిటే ఉంటాయండి. మధ్యలో చిన్న చిన్న బుట్టాస్ కూడా వస్తుంటాయి. మీకు పైన చూపిస్తున్నది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. ఇక బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చేసి మనకు నడుం డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లోనే ఉంటాయి. మీకోసం అని చెప్పేసి ఈ చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకు సెంటర్లో చిన్న చిన్న బుట్టీస్తో నేస్తున్నాము. అలాగే బ్లౌజెస్ కూడా ప్లెయిన్ వస్తాయన్నమాట. మా కృషిని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే మన వీడియోస్ని నలుగురికి షేర్ చేసి ఫాలో చేయండి. Thank you for watching అండి.